tenali పురపాలక సంఘం నిర్వహిస్తున్న ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాన్ని ఇరవై ఆరవ వార్డులో నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక వార్డులో జరుగుతున్న పనులను పరిశీలించారు.
tenali పట్టణంలో ప్రతిరోజు సాధారణంగా జరిగే శానిటేషన్ పనులే కాక ప్రత్యేకంగా చేపడుతున్న సామూహిక పారిశుద్ధ్య కార్యక్రమాలను ఇరవై ఆరో వార్డులో చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. మురుగు కాలువల్లో పేరుకుపోయిన పూడికలను తొలగింపు చర్యలు తీసుకోవడంతో పాటు వ్యర్థాలతో నిలిచిపోయి నీటి పారుదలకు అడ్డంకిగా మారిన ప్రాంతాల్లో స్థానికులతో మాట్లాడి వ్యర్థాలు వేయవద్దని సూచించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పట్టణంలోని పరిసరాలు పరిశుభ్రంగా ఉండేందుకు పురపాలక సంఘం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని శానిటేషన్ కార్యక్రమాలు చేపడుతుందని చెప్పారు. ప్రజలు సహకరిస్తేనే సంపూర్ణమైన పారిశుద్ధ్య నిర్వహణ సాధ్యమవుతుందని అన్నారు. కార్యక్రమంలో councillor Sheikh Noor Ismail, municipal assistant commissioner Lakshmipathi, assistant engineer Sunil Kumar, municipal health officer Nirmala, town planning officer Sambasivarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున ఇరవై వార్డులోకి రావటం జరిగింది. శానిటేషన్ మీద ఈ వార్డుకు వచ్చేసి అంతా బాగానే ఉంది. కాకపోతే అక్కడక్కడ కొంచెం సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య. కానీ ఇక్కడ కల్వర్టు కింద సిల్ట్ అనేది తీపిస్తాం జరుగుతుంది. అలానే ఇక్కడికి వచ్చేసి వంతెన మీద ఎంక్రోచ్మెంట్ ఉన్నది కాబట్టి ప్రజలు ప్రజలు వచ్చి చెప్పడం జరిగింది. ఆ ఎంక్రోచ్మెంట్ తీసేస్తే ఆ కల్వ అది వంతెన అనేది పెంచడానికి కూడా బాగుండేదని ఈ ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి అతి త్వరలోనే ఆ వంతెన కూడా వేపిస్తానని చెప్పడం జరుగుతుంది. అలానే ప్రజలందరూ కూడా ఇలానే శానిటేషన్ మీద మాకు సహకరించాలని, అలానే ఈ బ ఈ డ్రైన్ల మీద ఈ డ్రైన్స్ మీద బండలు వేయకుండా ఉండాలని కోరుతున్నాను. అలానే వేసినా కూడా మాకు తీసే విధంగా ఉంచాలని కోరుతున్నాను. అలానే ఎక్కడైనా సరే ఎంక్రోచ్మెంట్ అనేది మేము సహించేది లేదు. మేము వెంటనే మీకు నష్టం లేకుండా మేము ముందుగానే చెప్తున్నాం, ఎంక్రోచ్మెంట్ అనేది మేము సహించమని. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఎంక్రోచ్మెంట్కి తావు లేకుండా చేయాలని కోరుతున్నాను. అలానే శానిటేషన్ మీద ప్రతి వార్డులోకి రావటం జరుగుతుంది. అలానే మీ సమస్య లైట్లు కానీ పంపు కానీ కొన్ని వార్డుల్లో చెప్తున్నారు. తప్పకుండా లైట్ల సమస్య వెంటనే పరిష్కరిస్తున్నాం. పంపులు అనేది లే లే లేవు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, కానీ త్వరలోనే ఆ సమస్య కూడా తీరుస్తామని చెప్పడం జరుగుతుంది. అలానే.